హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ధనానండి. Welcome to my channel. ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలాగా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్ అనేది వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసి లైట్గా వేగనివ్వాలా. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేగనివ్వాలా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం టమాటీ అనేది తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకొని బాగా మగ్గనివ్వాలండి టమాటీలు. ఇలా టమాటీలు మగ్గడానికి నేను సాల్ట్ అనేది వేసాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకి టమాటీ అనేది తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచితే టమాటీ అనేది బాగా మగ్గిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే తొందరగా మగ్గుతుంది అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లో టేస్ట్ సరిపడగా కారం అనేది యాడ్ చేసుకోవాలా. ఇక్కడ మేమైతే ఆడించుకునే కారం కాబట్టి కారం ఒకటే వేస్తున్నానండి. మీరు పచ్చికారం యూజ్ చేసినట్లయితే ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి ఏటేటి వేస్తారో మసాలాలన్నీ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలా. ఇప్పుడు బాగా కలుపుకొని దీంట్లో వాటర్ అనేది వేసుకొని దగ్గర పడేంత వరకు కూడా మూత పెట్టుకొని ఒక మినిమం ఐదు నిమిషాలైనా సరే బాగా వేగ ఉండేయాలన్నమాట. ఈలోగా మనం గుడ్లు పగలగొట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. గుడ్లు అనేది పగల ముందే పగలగొట్టి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా అవుతుంది అనమాట. చూసారా, మనకి కర్రీ అనేది ఇలా దగ్గర పడాలా. వాటర్ అనేది ఇలా కొంచెం అయ్యేంత వరకు కూడా బాగా మరణించిన తర్వాత ఇప్పుడు మనం పగలగొట్టుకున్న గుడ్లు ఇలాగ మెల్లగా వేసుకోవాలన్నమాట, దూరం దూరంగాన. మనకి ఎన్ని గుడ్లు అంటే కావాలో అన్ని గుడ్లు కూడా ఇలా పగలగొట్టుకొని దూరం దూరంగా వేసుకొని మూత అనేది పెట్టుకోవాలన్నమాట. గుడ్లు దగ్గరగా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి, అలాగే ఎల్లో ఎల్లో ఎగ్ ఉంటుంది కదండి, అది పగిలిపోకుండా వేసుకోవాలన్నమాట. ఎల్లో ఎగ్ పగలకుండా అలాగా మెల్లగా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి గుడ్డు అనేది చాలా బాగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచితే సరిపోతుంది. చూసారా ఎంత బాగా ఉడికిందో ఎగ్ అనేది, మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలాగ అయిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని పైనుంచి కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతే, రెడీ అయిపోయినట్టే మనకి టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే మరీ అడిగి మరీ చేయించుకుంటారు. మా ఇంట్లో ఇదైతే ఫేవరెట్ డిష్ అనమాట. అంతేనండి, మనం పక్క తీసి సర్వ్ చేసుకోవడమే. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫ్యామ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.